ఇప్పుడు రాజ్యం అనేది మనకు అప్పగించబడింది. మరి మనం ఫలించకపోతే అన్యులమైన మనకు అప్పగించబడింది, మన దగ్గరకు వచ్చిందండి అది. ఓకే, ఇప్పుడు ఈ రాజ్యంలోనికి మనం ప్రవేశించాలంటే మనం ఏం చేయాలి అనేది మొదట మీకు అర్థం అవ్వాలి. మనం ఏం చేయాలంటే యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనం.
యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను
యేసు ఏమన్నారు? ఒకడు నీటి మూలముగాను
ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని
మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్పి. అంటే దేవునికి రాజ్యం ఇప్పుడు ఇజ్రాయేల్ దగ్గర నుంచి తీసివేయబడి మన మధ్యకి వచ్చినప్పుడు ఈ రాజ్యంలో ఖచ్చితంగా మనం ప్రవేశించాలంటే అర్హత ఏంటంటే ఖచ్చితంగా నీటి మూలమున అనగా బాప్తిసమము పొందితేనే రాజ్యములో సభ్యులమవుతాం, సంఘము రాజ్యంలో సభ్యులమవుతాం. అంటే ఎవరైతే బాప్తిసం పొందుతారో, బాప్తిసం పొందిన తర్వాత వీళ్ళు యూదుల, గ్రీసు దేశస్తుల, ఇండియా వాళ్ళ, పాకిస్తాన్ వాళ్ళ, మాలోళ్ళ, మాదిగోళ్ళ ఇకేమీ ఉండదు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 27వ వచనం.
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
అర్థమైందండి? ఇందులో యూదుడని, గ్రీసు దేశస్థుడని, దాసుడని, స్వతంత్రుడని, స్త్రీ అని, పురుషుడని, మాలోడని, మాదిగోడని, కమ్మోడని, నాయుడని, అంటే ఇక ఒకప్పుడైతే వీళ్ళు యూదులకు మాత్రమే శ్రేష్టమైన దేశం.
క్రీస్తు లేదు,
అంటే ఎవరైతే బాప్తిసాన్ని పొందుతారో వీళ్ళందరిక అంటే యూదులకు మాత్రమే రాజ్యము, గ్రీకులకు మాత్రమే రాజ్యము, ఏం కాదు, ఇక అందరూ ఒకటే. ఇక బాప్తిసం పొందిన వాళ్ళంతా ఒకటే. అర్థమవుతుందా? ఆ ఒక్కదాన్ని ఏమంటారు అని అంటే మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయం ఏమని పిలుస్తారు దానిని? యూదా రాజ్యం అంటారా? ఇజ్రాయెల్ రాజ్యం అంటారా? ఏ రాజ్యం అంటారు దాన్ని? రెండో వాక్యాన్ని చూద్దాం.
కొరింథీలోనున్న దేవుని సంఘమునకు
కొరింథులోనున్న దేవుని సంఘమునకు అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడేది ఎప్పుడు?
కదా. సో బాప్తిసం తీసుకున్న వాళ్ళందరినీ ఏమని పిలిచారు ఇక్కడ? సంఘం. వెరీ గుడ్, సంఘం అంటే యూదుడైనా గ్రీకు దేశస్థుడైనా ఇండియా ఎవరైనా సరే, ఎవరైతే క్రీస్తు నామములో బాప్తిసాన్ని పొందుతారో వీళ్ళందరినీ పిలిచే పిలుపు ఏంటంటే సంఘం, దేవుని రాజ్యం, దేవుని యొక్క సంఘం. ఓకే, మీకు అర్థమైంది కదా? ఇది ఇప్పుడు ఉన్న మనం అందరం కూడా దేవుని యొక్క సంఘం అండి. అర్థమైందండి? ఈ సంఘాన్ని యేసుక్రీస్తు వారి యొక్క శరీరముగా పోల్చబడింది. ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 23వ వాక్యం చూద్దాం.
ఆ సంఘము ఆయన శరీరము,
ఆ సంఘము ఆ సంఘము
ఆయన శరీరము,
సంఘము ఆయన శరీరం. ఎవరైతే బాప్తిసం పొంది అనగా క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడి బాప్తిసము ద్వారా చేర్చబడతారో ఆ గుంపుకు పెట్టిన పేరే సంఘము. ఆ సంఘాన్ని క్రీస్తు, అది క్రీస్తు శరీరం అది. అందుకే క్రీస్తు సంఘం ఇది, క్రీస్తు శరీరం ఇది, యేసురాజు సంఘం ఇది, యేసురాజు గుంపు ఇది. యేసురాజుని ఫాలో అయ్యేటువంటి ఫాలోవర్స్ మనమందరం, ఆయన సైన్యం, ఆయన శరీరం, ఆయన యొక్క అవయవాలు మనమందరం అని అనుకుంటే సంఘము యేసుక్రీస్తు వారి యొక్క శరీరం కదండి. సో దీని గురించి యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు ఇప్పుడు మనము యోహాను సువార్త 15వ అధ్యాయానికి వెళదాం. మొదటి వాక్యాన్ని మనం ఆలోచిస్తే దేవుని పిల్లలారా, నేను
నేను నిజమైన ద్రాక్షవల్లిని,
నా తండ్రి
వ్యవసాయకుడు.
ఏమండి, ఇక్కడ మన ఇద్దరిని చూస్తున్నామా? ఒకరెవరు? వ్యవసాయకుడు, తండ్రి. ఆ తండ్రి ఈయన కాదు, ఈయన ఆయన కాదు. అర్థమైందా? ఆయన వ్యవసాయకుడు, తండ్రి వ్యవసాయకుడు. నేను ఇప్పుడు వ్యవసాయకుడు ద్రాక్ష వల్లి ఒకటేనా? ఒకటి కాదుగా. మరి ఆయన ఈయనంటావేంది నువ్వు? వ్యవసాయకుడు వేరు, ద్రాక్షవల్లి వేరు. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ ద్రాక్షవల్లి ఎక్కడో విన్నామే, అది ఆల్రెడీ విరగొట్టబడింది కదా. ద్రాక్షవల్లి ఆల్రెడీ విరగొట్టబడిందా? ఆ ద్రాక్షవల్లి విరగొట్టబడినప్పటికీ కూడా ఆ మొద్దులో నుంచి ఒక చిగురు వస్తుందని ముందే దేవుడు తెలియజేశాడు. యెషయా యిర్మీయా గ్రంథం 23 ఏదైనా పర్వాలా, ఏదైనా పర్వాలా, రెండు ఒకటే. యిర్మీయాకి చెప్పాడు, యెషయాకి కూడా చెప్పాడు దేవుడు. చదవండి, ఏది తీస్తుంది అది తీయండి.
యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును.
ఒకళ్ళు 23 చదవండి యిర్మీయా. ఓకే, ఈయన ఎవరు?
ఎలా? తీయండి ఒకసారి ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం, దేవుని పిల్లలారా 16వ వాక్యం చూద్దాం.
సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపియున్నాను. నేను దావీదు చిగురును.
దావీదు వేరు చిగురును. సో ఇక్కడ మనకు అర్థమైంది ఈయనెవరు అనేది. సో ద్రాక్షావల్లి ఇశ్రాయేలీయులు ఆల్రెడీ నరకబడ్డారు. నరకబడినటువంటి ద్రాక్షవల్లిలో నుంచి చిగురు వస్తుంది అబ్బాయి అని దేవుడు ముందే తెలియచేశాడు. ఆ చిగురు నేనేనని యేసుక్రీస్తు వారు చెప్పారు. ఆ చిగురే ద్రాక్షవల్లి. ఆ ద్రాక్షవల్లి కాదు, ఇది నిజమైన ద్రాక్షవల్లి. ఆ ద్రాక్షవల్లి అది నిజమైంది కాదు, డూప్లికేట్ అది. నేను ఇప్పుడు అక్కడికి వెళదాం మనం, మనకి పాఠం అక్కడికి వెళదాం. ఇక్కడ యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి వచనం.
నేను
నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. ఇశ్రాయేలీయులు ఫలించకపోతే వాళ్ళని దేవుడు నాశనం చేసినప్పుడు క్రైస్తవులు ఫలించకపోతే నాశనం చేయడా మరి దేవుడు? రాజ్యం అనేది ఇజ్రాయెల్ నుంచి అన్యుల మధ్యకి మన మధ్యకి వస్తే ఇప్పుడు మనం అందరం కూడా బాప్తిసాలు పొంది ఈ రాజ్యంలో సభ్యులమయ్యాము. సంఘంలో అంటే సంఘం అంటే అవయవాలు, క్రీస్తు శరీరం, క్రీస్తు యొక్క అవయవాలు కలిస్తే ఇక ఆయన బాడీ అని అనుకుంటే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు తనకున్న మరొక పేరు గురించి మాట్లాడుతూ నేను ద్రాక్షావల్లిని అని చెప్పాడు. ఆయన ద్రాక్షావల్లి, ఆయన శరీరం, మనము అవయవాలం. ఇప్పుడు ఆయన ద్రాక్షవల్లి, మరి మనం యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం.
ద్రాక్షవల్లిని నేను,
ద్రాక్షవల్లినేమో నేను, తీగలేమో మీరు.
తీగలు మీరు.
ఎవరైతే రాజ్యములో సంఘములో సభ్యులుగా బాప్తిసాలు పొంది దీంట్లో మరి యూదుడు ఏం లేదు. సంఘం అంటే ద్రాక్షావల్లి. యేసుక్రీస్తు వారే ద్రాక్షవల్లి. యేసుక్రీస్తు అంటే సంఘం అనుకుంటే సంఘమే ద్రాక్షవల్లి. సంఘంలో ఉన్న మనమందరం కూడా తీగలం. అక్కడే కదా 5వ వచనం ఏముంది? ద్రాక్షవల్లిని నేను, యేసు సంఘం, యేసు ద్రాక్షవల్లి అంటే సంఘము ద్రాక్షవల్లి అయితే తీగలెవరు?
తీగలు మీరు.
మనం. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడే బహుగా ఫలిస్తాడు.
సంఘములో ద్రాక్షావల్లిలో ఉండేవాడే, ద్రాక్షావల్లితో సంఘములో అంటుకట్టబడి సంఘంతో అన్యోన్య సహవాసం కలిగిన వాడే ఫలిస్తాడు. ద్రాక్షవల్లి సంఘం అయితే, తీగలు మనమైతే, ఈ తీగలు ఎప్పుడు కూడా ద్రాక్షావల్లి సంఘాన్ని అంటి పెట్టుకుని అన్యోన్య సహవాసం గలవారై ఉంటేనే తీగలు ఫలిస్తాయి. సంఘానికి దూరం గనక మనం బ్రతికితే మనకి ఫలాలనేవి ఉండదు. తర్వాత ఆయన నాకు వేరుగా ఉండి మీరేమి అంటే సంఘానికి వేరుగా ఉండి, ద్రాక్షావల్లికి వేరుగా ఉండి, సంఘానికి వేరుగా ఉండి మీరేమి చేయలేరు.
చేయలేరు.
హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం వచనం 2 చూద్దాం.
వారికి ప్రకటింపబడినట్లు
వారికి ప్రకటించబడినట్లు
మనకును సువార్త ప్రకటింపబడెను.
మనకును సువార్త ప్రకటించబడెను.
గాని వారు వినిన వారితో విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యము.
గాని వారు వినిన వారితో గనుక <laughs> ఏమండి, ఎంత మంచి మాట చెప్పాడండి. వారు వినిన వారితో విశ్వాసులతో విశ్వాసం గలవారై కలిసి ఉండలేదు కనుక నువ్వు ఎంత యూట్యూబ్లో వాక్యాలు విన్నా వారికి నిష్ప్రయోజనము. దీన్ని బట్టి సంఘ సహవాసం అనేది ఎంత శ్రేష్టమైనదో మీకు అర్థం అవ్వాలి దేవుని పిల్లలారా. చేపలు చెరువులో ఉన్నంత వరకు బాగానే ఉంటాయి, చెరువుకు దూరం అయితే ఎండిపోతాయి. అర్థమైందండి? అంటే విశ్వాసులు సంఘములో ఉన్నంత వరకు, ద్రాక్షావళిలో ఉన్నంత వరకు ద్రాక్షావళి నుంచి సారం అనేది తీగలకు వెళ్ళిద్ది. నీవు గనుక అంటే చాలామంది ఉద్దేశం ఏంటంటే చర్చికి రాలేకపోయినా రాకపోయినా మేము వాక్యాలు వింటున్నాం అనుకుంటే నిష్ప్రయోజనం. ద్రాక్షావళితో అన్యోన్య సహవాసం గలవారి మనం లేకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుందో మీకు అర్థం అవట్లేదు. అంటే చాలామంది తప్పులు చేస్తూ, మిస్టేక్లు చేస్తూ, వాక్యానికి భిన్నంగా ఉంటూ నేను మాత్రం వాక్యానుసారంగానే బ్రతుకుతున్నానని భ్రమలో ఉండిపోతారంట. 36వ కీర్తన మొదటి వచనంలో మనం చాలాసార్లు విన్నాం. వాక్యానికి భిన్నంగా ఉంటూ, సంఘానికి దూరంగా ఉంటూ, చర్చికి రాకుండా నేను మాత్రం I am perfect అనే భ్రమలోకి మీరు పోవటం కాదు, సైతాను భ్రమలోకి తీసుకుని పోతాడు. సంఘ పిల్లలతో సహవాసం చేయకపోయినా నేను చాలా బాగున్నానంట. ఇప్పుడు నీది కరెక్టా, దేవుడు కరెక్టా? నీది కరెక్ట్ అయితే దేవుడు అబద్ధం చెప్పాడు, లేదు దేవుడు నిజం చెప్పాడు, అప్పుడు నీ తప్పు, మరి ఒప్పుకో. యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఉన్న విషయాలని చెప్పే టయానికి యూదా అనే వ్యక్తి వీళ్ళతో లేడు, శిష్యుల మధ్య ఈయనతో పాటు లేరు, ఆయన లేడు. ఎట్లా చెప్తాం? ఆ 13వ అధ్యాయం 27 చూద్దాం.
వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. యేసు నీవు చేయుచున్నది త్వరగా చేయుమని వానితో చెప్పగా,
అక్కడి నుంచి ఆయన నెక్స్ట్ 30 చూద్దాం. వాడు ఆ మొక్క పుచ్చుకొని వెంటనే బయటికి వెళ్ళినప్పుడు రాత్రి వేళ పస్కా పండుగ, ఆ రాత్రి యేసుక్రీస్తు వారు అప్పగించబడతాడు. అప్పగించబడే 18వ అధ్యాయంలో అప్పగించబడతాడు. 17వ అధ్యాయంలో తండ్రికి ప్రార్థన చేస్తాడు. 15లో ఆయన ఈ మాటలు చెప్పే ముందు 14, 13 గనక మనం చూస్తే, ఆ రాత్రి ఆ పస్కా విందులో శిష్యులతో పాటు యేసుక్రీస్తు వారు భోజనం చేసిన తర్వాత యూదా యేసుక్రీస్తు వారి దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. యూదా వెళ్ళిపోయిన తర్వాత 31లో వాడు వెళ్ళిన తర్వాత యేసు ఎట్లయినను, యూదా వెళ్ళిపోయిన తర్వాత యేసుక్రీస్తు వారు ఏమన్నాడంటే, నా టైం కూడా దగ్గర పడింది, నేను కూడా వెళ్ళే టైం దగ్గర పడింది అని చెప్పాడు.
అడు
మిగిలిన వచనాలు కనుక మీరు తర్వాత చూడండి. యూదా యేసుక్రీస్తు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా వెళ్ళిపోయే టైం దగ్గర పడింది, నేను కూడా వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోవాల్సిన టైం దగ్గర పడింది అని శిష్యులకు చెప్పినప్పుడు శిష్యులందరూ కూడా కలవరపడతారు. అయ్యా ఎప్పటిదాకా మాతో ఉన్నావు కదయ్యా, వెళ్ళిపోతున్నావా అని చెప్పేసి కలవరపడితే 14:1 వచనంలో ఏమన్నాడు ఆయన?
మీ హృదయమును కలవరపడనీయకుడి.
వద్దు, మీరు మాత్రం కంగారు పడొద్దు, అస్సలు కలవరపడొద్దు, ఎందుకంటే నేను మరల వస్తా. సో ఇక్కడ విషయం ఏంటంటే, వెళ్ళిపోతున్నానని చెప్పగానే శిష్యులు కొంచెము కంగారు పడతారు, కలవరపడతారు. కలవరపడొద్దయ్యా, నేను మరల వస్తానుగా, వచ్చి మిమ్మల్ని తీసుకుని పోతా అని చెప్పాడు. అని చెప్పి ఈ 14వ అధ్యాయంలో నేను మరల వచ్చేంత వరకు కూడా మీతో ఉండటానికి పరిశుద్ధాత్ముడు మీ మధ్యకి వస్తాడు. ఆయన ఎల్లప్పుడూ మీతోనే ఉంటాడు. నేను వెళ్ళి మరలా వస్తా, నేను వచ్చేంత వరకు మీతో పరిశుద్ధాత్ముడు ఉంటాడని చెప్పేసి ఈ విషయాలు మొత్తం 14వ అధ్యాయంలో చెప్పిన తర్వాత 15వ అధ్యాయంలో అప్పుడు మొదలు పెడతాడు. అప్పటికి అప్పుడే యూదా తను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ద్రాక్షావల్లి అయినటువంటి యేసుక్రీస్తు వారిని విడిచిపెట్టి యూదా వెళ్ళిపోతాడు. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని కాబోలు యేసుక్రీస్తు వారు, మా ద్రాక్షావల్లిని నేను, నాతో ఉంటేనే మీరు ఫలిస్తారు, నాకు దూరమైతే మీ పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో మీకు అర్థం అవ్వలేదు.
సంఘానికి దూరంగా ఉంటే క్రీస్తుకు దూరం అయితే ఏమైంది? ఏమండి, యూదా అనే వ్యక్తి యేసుక్రీస్తు వారికి దూరం అయిపోయాడు కదా. దూరమై ఆయన ఏం సాధించాడు? చచ్చిపోయాడు. అంటే సంఘానికి ద్రాక్షవల్లికి దూరం అయితే, సంఘానికి దూరం అయితే ఏమవుతుంది? అదే విషయాన్ని 6వ వచనంలో చెప్పాడు. 15వ అధ్యాయం 6వ వచనంలో, ఎవడైనను నా యందు నిలిచి ఉండని, సంఘములో నిలిచి ఉండని, సంఘములో నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును.
ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల,
వాడి యొక్క ఆత్మీయ జీవితం ఏమైపోతుంది అంటే ఎండిపోతుంది. చెరువును విడిచిపెట్టినటువంటి చేపల్లాగా, చెరువు నుంచి దూరమైనటువంటి చేపలు ఎలా ఎండిపోతాయో ఏమండి, వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు వాటి వారిని పోగు అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును. ఫైనల్గా తీగల పరిస్థితి ఏమవుతుందంట? అగ్నికి ఆహుతి అయిపోతాయి. అంటే సంఘ సహవాసానికి దూరమైన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ యొక్క పరిస్థితి ఎండిపోయి తర్వాత అగ్నికి ఆహుతి అయిపోతారంటే ఎంత ప్రమాదమో మీకు అర్థం అవ్వట్లేదు. సంఘ సహవాసం విడిచిపెడితే ఆజ్ఞ అతిక్రమించడానికి మనిషికి ఎన్ని గుండెలు కావాలండి? ఎంత ధైర్యం కావాలి అసలు? సంఘ సహవాసానికి దూరమయ్యేది ఎవరు చెప్పనా? యూదా ఎందుకు దూరమయ్యాడు? 30 రూపాయల కోసం. నీకు 30 రూపాయలు కావాలిగా, వెళ్ళి తెచ్చుకో. 30 అంటే డబ్బు కోసము, సంపద కోసము సంఘాన్ని విడిచిపెట్టేవాళ్ళు లేరా ఎక్కడంటే? ఒకనాడు యూదా డబ్బు కోసం యేసుని విడిచిపెట్టాడు. అంటే యేసుతో ఉండాలంటే డబ్బు మీద పిచ్చి ఉండకూడదు కదండి. ఒకసారి అట్లే ఒక తెచ్చాడు, నాయనా నేను అన్ని ఆజ్ఞలు పాటిస్తున్నాను అన్నాడు. నీకు ఒకటి కొదువ ఉంది, నీ డబ్బంతా తీసుకురా, పెద్దలకి ఇచ్చేద్దాం. కుదరదు. అంటే డబ్బు మీద పిచ్చున్నవాడు యేసుతో కలిసి ఉండలేడు. డబ్బు కోసం యేసునే విడిచిపెట్టాడు ఆ యవనస్తుడు. 30 రూపాయల కోసం యేసునే విడిచిపెట్టాడు ఈ యవనస్తుడు యూదా గారు. డబ్బు మీద పిచ్చున్నవాడు సంఘంతో సహవాసం కలిగి ఉండలేరు. చేపట్టింది బిలాముకి ఏం పిచ్చి? డబ్బు పిచ్చి పట్టింది. డబ్బు పిచ్చున్నవాడు దేవుడి మాట వినడు, సేవకుడు మాట వినడు, ఇంక గాడిద మాట వింటాడు? డబ్బు పిచ్చి ఉన్నవాడు సంఘంతో సహవాసం కలిగి బ్రతకలేడు. దూర దూరం దూర దూరం దూర దూరం దూర దూరంగా ఉంటారు. 3 అక్కడే 13:27 వచనంలో, 27 వచనం, వాడు
వాడు ఆ మొక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను.
సాతాను అది యూదా ఎందుకు యేసుక్రీస్తు వారిని వదిలేసి వెళ్ళిపోయాడంటే దెయ్యం పట్టింది యూదాకి.
దెయ్యం పట్టిన వాడు ఎవడు సంఘ సహవాసానికి? అది విషయం. యూదాకు దెయ్యం పట్టడం ఏంటి? యూదా దేవుడు ఒక్కడనే నమ్మాడు, యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడని నమ్మాడు, బాప్తిసం కూడా పొందాడు, దెయ్యాలను వెళ్ళగొట్టాడు. అలాంటి వ్యక్తికి దెయ్యం పడితే నువ్వెంత నేనెంత అంటే చాలామంది ఏంటంటే నాకు దెయ్యం పట్టడం ఏంటి, నేను యేసుక్రీస్తు వారిని దేవుని కుమారుడుగా నమ్ముతానే తప్ప దేవుడిగా నమ్మనే, నేను బాప్తిసం పొందేనే, నేను మంచి విశ్వాసినే అని అంటారు. యూదాకి దెయ్యం పట్టింది అక్కడ. దేవుడు ఒక్కడనే నమ్మి యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడని నమ్మి బాప్తిసం పొందినవాడు యూదా. దెయ్యాలను కూడా వెళ్ళగొట్టినటువంటి యూదా దెయ్యం పట్టలేదా? మరి దెయ్యం పట్టిన వాడు యేసుక్రీస్తుని ద్రాక్షవల్లిని ఎందుకు విడిచిపెట్టి వెళ్ళాడు? మరి అంతే, దెయ్యం పట్టిన వాడు ఉండలేడు ద్రాక్షవల్లితో. దెయ్యం పట్టిన వాడు సంఘంతో సహవాసం కలిగి ఉండలేరు. సంఘ పిల్లలు సహవాసం కలిగి ఉండలేరు. ఎప్పుడు చూసినా లోకస్తులతో ముచ్చట్లు, ఫోనుల్లో ముచ్చట్లు, ఇక ఈ లోక స్నేహమే తప్ప దేవుని యొక్క పిల్లలతో సహవాసం, సంఘంతో, ద్రాక్షవల్లితో సహవాసం అనేది ఉండదు. నిజంగా మనలో క్రీస్తు ఉన్నాడా, దెయ్యం ఉందా అనేది మిమ్మల్ని మీరే పరీక్షించుకోమని 2వ కొరింథీ 13వ అధ్యాయము 5వ వచనంలో రాశాడు దేవుడు. ఏమని? మీలో దెయ్యం ఉందో యేసుక్రీస్తున్నాడో మిమ్మల్ని మీరే పరీక్షించుకోమని చెప్పాడు. దెయ్యం ఉన్న వాళ్ళు ఎవరు కూడా సంఘంతో సహవాసం కలిగి ఉండలేరు. బంధువులతో, స్నేహితులతో, రక్త సంబంధికులతో, లోకస్తులతో ఇదే సరిపోద్ది భజనంతా. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. ఆ పరిస్థితి ఏమైపోతుందంటే ఎండిపోయి, ఆత్మీయ జీవితం ఎండిపోయి చేపల్లాగా వాళ్ళ పరిస్థితి దుర్భరమైపోతుంది. దేవుని పిల్లలారా, సంఘంలో ఉన్నందువలన మనకి కలిగే ప్రయోజనం చెప్పని ఒక మాట. సంఘానికి దూరమైతే వచ్చేటువంటి నష్టం మీకు అర్థం అవ్వాలి. ద్రాక్ష తోట అనబడే సంఘములో అంజూరపు చెట్టు ఉన్నంత వరకు దానికోసం దాన్ని సేద్యం చేసేటువంటి సేవకుడు ఉంటాడు, దానికోసం విజ్ఞాపన చేసేటువంటి యేసుక్రీస్తు ఉంటాడు, దాని సంరక్షణ కొరకు ప్రయాసపడే పరిశుద్ధాత్ముడు ఉంటాడు. వ్యవసాయకుడైతే లేపేయమంటాడు, ఆయనైతే లేపేయమంటాడు. కానీ సంఘం అనే ద్రాక్షవల్లిలో మనం ఉండటం వలన సేవకుడు నీ కోసం ప్రయాసపడతాడు, నిన్ను సేద్యం చేయటానికి, నీ కొరకు విజ్ఞాపన చేయటానికి యేసుక్రీస్తు వారు ఉన్నాడు. మిమ్మల్ని సంరక్షించడానికి పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అది అంజూరపు చెట్టు ద్రాక్షవనం నుంచి దూరం వెళ్ళిపోయింది, రోడ్డు పక్కన ఉంది.
వెంటనే చెప్పించేశాడు యేసుక్రీస్తు వారు. ఇంకా లేట్ లేదు, ఇంకా లేట్ లేదు, వెంటనే. ఎందుకని? దాన్ని సేద్యం చేసే సేవకుడు లేడు, దానికోసం విజ్ఞాపన చేసేటువంటి యేసుక్రీస్తు లేడు, దాని సంరక్షణ కోసం పాటుపడేటువంటి పరిశుద్ధాత్ముడు లేడు. ఎందుకని? అది ద్రాక్ష వనములో లేదు, బయటికి వెళ్ళి ఉంది కాబట్టి. సంఘంలో ఉంటే నీ కొరకు ప్రయాసపడేవాళ్ళు, నీ కొరకు ప్రార్థించేవాళ్ళు, నీ కొరకు విజ్ఞాపన చేసేవాళ్ళు, నిన్ను సేద్యం చేసేవాళ్ళు ఉన్నారు. సంఘానికి వెలుపల ఉంటే ఎండిపోయి చచ్చిపోతాం, నరకానికి పోతాం. కాబట్టి సంఘం ద్రాక్షావల్లితో అంటుకట్టబడి అన్యోన్య సహవాసం గలవారై ఉండండి, దేవుని యొక్క సంరక్షణలో ఉండండి.